అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను వ్రతం ఇలా చేసుకున్నానండి. ఇలా పూజ చేసుకున్న తర్వాతనైతే నేను ఒక 5-9 మెంబర్స్కి అయితే వాయనం అయితే ఇస్తానండి. మీలో ఎంతమంది పూజ చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం? నాకైతే కామెంట్ చేయండి. సో ఆ తర్వాత అక్కడ పూజ అయిన తర్వాత అందరికైతే ఇలా వాయనం అయితే ఇస్తానండి. హాయ్ అండి, good afternoon, welcome to my live. Hi sis, hi, good afternoon, happy Varalakshmi Vratam sister. Thank you sister, thank you so much. Hi అండి, లైవ్లో ఉన్న వారందరికీ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
ఇచ్చాను సిస్టర్, ఇంకా అందరికి ఇవ్వలేదు, ఇంకా 3 మెంబర్స్కి అయితే ఇచ్చాను. మీది అయిందా సిస్టర్ పూజ? ఇచ్చారా సిస్టర్ శ్రవంతి సిస్టర్ వాయనం అందరికీ? హాయ్ అండి, లైవ్లో ఉన్న వారందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేనైతే పూజ ఈ విధంగా చేసుకున్నాను మా ఇంట్లో. మీలో ఎంతమంది పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. Okay sister, Sravanthi sister.